నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు కృష్ణకుమారి గారు. నమస్తే అమ్మా.
నమస్తే.
వక్ఫ్ బోర్డు మనకి దాదాపు చాలా ఏళ్ళుగా ఈ బోర్డు గురించి వచ్చిన దగ్గర నుంచి కూడా దీంట్లో సవరణలే జరుగుతూ ఉన్నాయి. అయితే కొత్తగా ఇప్పుడు దాంట్లో హిందువులకు సంబంధించి మెంబర్స్ ఉంటారు అని, తర్వాత ఆ ముస్లిం మహిళలకు కూడా అందులో స్థానం ఉంటుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త సవరణ బిల్లును తీసుకొచ్చింది. ఈ వక్ఫ్ బోర్డు బిల్లు ఎందుకు పోయే కొద్దీ దీన్ని ఇట్లా సవరణలు చేసుకుని రావాల్సి వస్తుంది అసలు?
ఇప్పుడు మైనారిటీల అంశము అనేది చాలామందికి రాజకీయ నాయకులకి కల్పతరువు లాంటిది. ఇప్పుడు మేము మైనారిటీలు కష్ కట్టుబడి ఉన్నాం, మైనారిటీల హక్కుల కోసమే మేము పనిచేస్తున్నాం అని చెప్పుకోవటానికి ఈ దేశంలో మైనారిటీలు ఉండటం అవసరం అయిపోయింది.
అవును.
అయితే ఈ మైనారిటీలు కూడా రాజకీయంగా వాళ్ళకున్న అవసరాన్ని వీళ్ళు కూడా ఎంతో కొంత క్యాష్ చేసుకోవటం కూడా జరుగుతుంది.
ఓకే.
అయితే మా ఓట్లు మీకు ఇవ్వాలి అంటే, మైనారిటీలు ఓట్లు ఇవ్వాలి అంటే మా హక్కులు పరిరక్షించండి వాళ్ళని అడుగుతున్నారు. అంటే ఇప్పుడు ఇప్పుడు మా ఇంటికి వస్తూ ఏం తెస్తావు,
మీ ఇంటికి వస్తే ఏమిస్తావు,
అదే ప పద్ధతిలో ఉన్నారు వీళ్ళు.
ఓకే.
ఏంటి, మీరు మా ఇంటికి వచ్చినప్పుడు మేము మీకు ఒక వాయనం ఇచ్చాము, మీ ఇంటికి మేము వచ్చినప్పుడు మాకు వాయనం ఇవ్వండి అంటే ఈ ఒక రకంగా సమానం చేసుకోవటం.
ఈక్వాలిటీ,
మేము ఊరికే చేయము, మీరు ఊరికే చేయొద్దు, ఇలా నడుస్తూ ఉంది అంతే.
మీరు win and win policy. ఓకే.
అయితే ఇక్కడ అసలు ఈ వక్ఫ్ బోర్డు గురించి చూసుకుంటే ఈ మైనారిటీలు కాబట్టి వాళ్ళ ఆస్తులకి మెజారిటీ మతం వైపు నుంచి రక్షణ ఉండదేమోనన్న ఉద్దేశంతో ఈ మైనారిటీ మతస్థులకు సంబంధించిన ఆస్తుల పరిరక్షణ అది ఒక బోర్డు కింద ఉండాలి. ఆ ఆస్తులు మైనారిటీ కుల్ మతస్థులకి చెందాలి, వాళ్ళ వెల్ఫేర్ కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం ఆ డబ్బును వాడాలి.
ఈ వక్ఫ్ బోర్డుకి ఆస్తులు ఎలా వచ్చాయి అసలు?
వక్ఫ్ బోర్డుకి ఆస్తులు ఎలా వచ్చినాయి అంటే, ఇప్పుడు సంస్థానాలు ఉన్నాయి మన దేశంలో. ఈ సంస్థానాల్లో నిజాం సంస్థానం అన్నిటికన్నా పెద్దది.
అవును.
అన్నిటికన్నా పెద్దదనే కన్నా ప్రపంచంలోనే ఒక వన్ ఆఫ్ the richest సంస్థానం నిజాం.
అవును.
అయితే మనకి ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత అందరికీ స్వాతంత్రం వచ్చినట్టు రాలేదు, తెలంగాణ ప్రాంతానికి రాలేదు.
హైదరాబాద్కి రాలేదు,
రానప్పుడు ఏమైంది, ఒక రెండు సంవత్సరాల తర్వాత పోలీస్ యాక్షన్ తర్వాత వీళ్ళకి వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేశారు అంటే దాదాపు ఆస్తులు మొత్తం నిజాం కింద ఉన్నాయి. ఇవి ఉన్నప్పుడు నిజాము తన హక్కుని వదులుకుంటున్నాడు కాబట్టి మరి నిజాము బతకటానికి నిజాముకి ఏమేమి ఏర్పాటు చేయాలి అని చెప్పి ఏర్పాటు చేసి ఆ భూముల్ని నిజాం పేరు పైన ఉంచి అది ఆయన ఆస్తి కింద ఉంచి మిగతా భూమి మొత్తాన్ని ప్రభుత్వ ఆస్తిగా డిక్లేర్ చేశారు.
ఓకే.
ఈ ప్రభుత్వ ఆస్తిగా డిక్లేర్ చేసేటప్పుడు ఏం జరిగింది అంటే ఇంకా కొన్ని ఆస్తులు నిజాంకి ఇష్టమైనవి కానీ, అంటే నిజాం ఇవ్వాలి అనుకుంటే వక్ఫ్ బోర్డు ఆస్తులుగా ఇవ్వాలి అనుకుంటే ఆ ఆస్తుల్ని కానీ, అంటే దానం అన్నమాట. ఒక మసీదు ఉంది, ఆ మసీదు కింద ఇప్పుడు మన గుళ్ళకు కూడా అంతే ఉంటుంది, గుడి కింద గుడి మాన్యాలని అంటారు.
అవును,
అలా అనమాట. అయితే ఇలా భూములు ఉన్నాయి. ఈ ఇలా ఉన్న భూములన్నింటినీ, ఒక రాష్ట్రంలో ఉన్న భూములన్నింటినీ ఆ రాష్ట్ర వక్ఫ్ బోర్డు కిందకు వస్తాయి.
ఓకే.
అలాగే కొంతమంది ఏం చేస్తారు అంటే ఇప్పుడు మనకి వెంకటేశ్వర స్వామికి తిరుపతి తిరుమల దేవస్థానానికి ఆస్తులు రాసిచ్చే వాళ్ళు ఉంటారు.
అవును.
అలాగే ముస్లిమ్స్లో కూడా వక్ఫ్ బోర్డుకి రాసిచ్చే వాళ్ళు ఉంటారు. అలా రాసిచ్చిన భూములు కూడా వక్ఫ్ బోర్డు కిందకి వెళ్తాయి.
ఓకే.
ఇక ఒకసారి ఇచ్చిన తర్వాత వెనక్కి తీసుకోవడం అనేది ఉండదు వక్ఫ్ బోర్డులో ఇచ్చిన తర్వాత.
వక్ఫ్ బోర్డులో. దేవాదాయ శాఖకైనా అంతేనా?
అంతేగా, అంతే.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడ ఈ ఈ వక్ఫ్ బోర్డు అనేది వక్ఫ్ బోర్డుకి ఒక ట్రిబ్యునల్ కూడా ఉంది. ఇప్పుడు ఎవరైనా సడన్గా వచ్చి వక్ఫ్ బోర్డు ఒక పొలంలో రాయి పాతేసి ఇది వక్ఫ్ బోర్డుది అందనుకోండి, అది వక్ఫ్ బోర్డుదే అయిపోతుంది అనే ఒక నానుడి మన సమాజంలో ఉంది, ఎందుకో తెలియదు కానీ. కానీ మనం వెళ్ళొచ్చు వక్ఫ్ బోర్డు ట్రిబ్యునల్కి. వెళ్ళినప్పుడు ఇప్పుడు నా పొలంలోనే ఎవరన్నా పాతారనుకోండి వచ్చి, ఇది ప్రైవేట్ ల్యాండ్ అనడానికి నా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి, నేను ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చు.
రాయేసి. ఓకే.
వెళ్ళి నా ఆధారాలు నేను చూపించినప్పుడు కాదు అనడానికి అవకాశం లేదు అని నేను అనుకుంటున్నా. కానీ కొంతమంది మటుకు అలా స్ప్రెడ్ చేస్తున్నారు, ఏమని అసలు అక్కడికి వెళ్ళిందంటే ఇంకా అది వెనక వెనక్కి రాదు, అది గాంధీ గారి ఖాతాలో కలిసిపోయినట్టే, అలా ఇలా అని చాలా మాటలు మాట్లాడుతున్నారు.
ఓకే. ఓకే. నీది నువ్వు నీది అని నిరూపించుకోవటానికి అయితే ఉంటుంది.
ఉంటాం, ట్రిబ్యునల్ ఉంది, వక్ఫ్ బోర్డ్ ట్రిబ్యునల్ ఉంది, ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చు.
ఓకే. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానికే తాజా ఉదాహరణ మనకి హైదరాబాద్లో ల్యాంకో హిల్స్ భూములు గవర్నమెంట్ ల్యాండ్ అయితే దాన్ని ఆక్షన్ చేస్తే ఓ ప్రైవేట్ పర్సన్ కొనుక్కున్నాడు, ల్యాంకో కంపెనీ వాళ్ళు కొనుక్కున్నారు.
హ్మ్. హ్మ్.
కొనుక్కున్న తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత దానికి ఏవో కొంచెం ట్యాంపరింగ్ చేసి, కొన్ని పేపర్లు ట్యాంపరింగ్ చేసి ఇది వక్ఫ్ భూమి అన్నారు.
హ్మ్.
వక్ఫ్ భూమి అంటే హైకోర్టులో వక్ఫ్ భూమి అనే ఇచ్చారు. సుప్రీంకోర్టుకి వెళ్తే అది వక్ఫ్ భూమి కాదు, గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి తేలింది.
ఓకే.
తేలినప్పుడు ఫ్రీ అయిపోయింది ఆ ల్యాండ్. అందుకని ఇప్పుడు ఇలాంటి వివాదాలు మామూలు వ్యక్తుల దగ్గర అవ్వట్లా.
అవును, ఇప్పుడు సుప్రీం కోర్టు వరకు వెళ్ళగలిగాడు లాంకో హిల్స్ కాబట్టి, సామాన్య ప్రజలు అలా వెళ్ళలేరు కదా,
ట్రిబ్యునల్కి వెళ్తారు వాళ్ళు, వెళ్ళలేరు.
ఓకే.
ఇప్పుడు ఒక ఇద్దరు రైతులు కొట్టుకుంటున్నారండి, పోని ఒక రైతు దగ్గర పది ఎకరాల పొలం ఉంది, ఒక రాజకీయ నాయకుడు వచ్చేసేసి ఈ ల్యాండ్ నాది అని చెప్పి ఆక్రమించుకున్నాడు అనుకోండి, ఆ రైతు ఊరుకుంటాడా? కోర్టుకైతే వెళ్తాడు కదా, ఎవరో ఒకళ్ళు సహాయం చేస్తారు కదా అతనికి.
ఖచ్చితంగా
చేయలేదు అనుకోండి, ఇంకా అన్యాయమే రాజ్యం వెళ్తున్నట్లే కదా.
అవును.
అందుకని ఏంటంటే ఎంత అన్యాయానికైనా ఎక్కడో ఒక చోట న్యాయం జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
మనం ఒక్క వక్ఫ్ బోర్డు విషయంలోనే జరుగుతుంది అని అనుకోవడం చాలా పొరపాటు. ఇప్పుడు కొన్నిసార్లు దేవాదాయ ధర్మాదాయ శాఖ కిందకి వెళ్ళిపోతుంటాయి, ఏది సర్వే నెంబర్లు రిజిస్టర్లో పొరపాటు పడి వెళ్తూ ఉంటాయి.
ఓకే. అవును,
దాని గురించి ఏంటంటే వాళ్ళు ఎంఆర్ఓ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అర్జీలు పెట్టుకొని తిరగాలి. కాకపోతే ఏ వివాదమైనా రానేకూడదండి, వస్తే మటుకు తిరగాల్సిందే.
అవును,
సరే, ఇలా ఉంది కదా ఈ వక్ఫ్ బోర్డు గురించి. అయితే ఈ వక్ఫ్ బోర్డులో మెంబర్స్ ఎవరు ఉంటారు అంటే ఇంతకుముందు ముస్లిమ్స్ మాత్రమే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే వక్ఫ్ బోర్డులో మహిళలు ఉండరు, అంతా పురుషులదే రాజ్యం అక్కడ.
అవును.
అయితే ఇప్పుడు ఈ కొత్త సవరణ వల్ల ఏమొచ్చింది అంటే ఈ వక్ఫ్ బోర్డు అనే దాని దీంట్లో అసలు దాని పేరు కూడా మార్చేశారు, వక్ఫ్ బోర్డు అనే పేరు కూడా మార్చేశారు. మార్చేసి దాంట్లో ఏమి ఇచ్చారంటే నలుగురు వేరే మతస్థులు ఉండొచ్చు.
ఓకే, నలుగురు వేరే మతస్థులు అంటే
అంటే హిందువులు,
హిందువులు కానీ, క్రిస్టియన్స్ కానీ, జైన, బుద్ధ
హిం వాళ్ళందరికి ఇచ్చారో లేదు, క్రిస్టియన్స్కి ఇస్తారని నేను అనుకోను, ఎందుకంటే అది ఇంకో మైనారిటీ మతం కాబట్టి.
ఓకే.
అలాగే ఇప్పుడు మహిళలు ఉండొచ్చు అని చెప్పి ఇచ్చారు. ఇస్తే ఇవి మాకు అసలు మా ఇది మా ముస్లిం పర్సనల్ లా, మా దాంట్లోకి మీరు ఎందుకు వస్తున్నారు అనేది ముఖ్యంగా వాళ్ళ వాదన. ముస్లిం
దీన్ని మీరెంత సమర్థిస్తారు? మీరు ఎంతవరకు సమర్థిస్తారు?
నేను ఎంతవరకు సమర్థిస్తానండి,
ఇలా ఇలా సవరణ బిల్లు వేరే మతస్థులు అందులోకి వెళ్ళి ఉండటం ఓకే, ముస్లిం మహిళల్ని అందులోని చేర్పిస్తున్నారు అంటాం ఓకే, కానీ వేరే మతస్థుల్ని తీసుకువెళ్ళి అందులో ఇప్పుడు అదే మతస్థులు ముస్లిం మతస్థులు దేవాలయాల బోర్డ్స్ ఏవైతే ఉంటాయో, మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డ్స్ ఉన్నాయి, ఇలా సరస్వతి దయానంద మఠం అంటూ ఉంది, ఇలా చాలా మఠాలు ఉన్నాయి కదా, ఆ మఠాల్లో మేము కూడా వచ్చి కూర్చుంటామంటే వీళ్ళు ఊరుకుంటారా?
తప్పులేదు, వేరే తీసుకువెళ్ళి ఇవ్వడం అనేది అదే కదా ఇప్పుడు వచ్చిన చిక్కే అది. మీరు మైనారిటీలు కాబట్టి మేము ఏ నిర్ణయం తీసుకున్నా మీరు మీరు పడి ఉండవలసిందే, మీకు ఇంతకంటే మార్గం లేదు, మీకు అంత కష్టమైతే ఈ దేశం వదిలి వెళ్ళిపోండి.
ఉమ్,
సింపుల్గా మాట్లాడే మాట. అసలు ఈ దేశంలో మిమ్మల్ని ఎవరు ఉండమన్నారు? అసలు మీరు ఈ దేశస్తులు కాదు, పరాయి మతస్థులు, పరాయి దేశస్తులు అని ముస్లింలు మాట్లాడడం అనేది. పైగా ఒక నాలుగు కరోనాకి ముందు
ఉమ్,
ఎన్ఆర్సి అవన్నీ కూడా తీసుకొచ్చారు. దాని మీద చాలా ఉద్యమాలు చేశారు ముస్లిమ్స్.
ఉమ్, ఉమ్,
ఇక ఆ తర్వాత అనుకోకుండా కరోనా వచ్చింది, అది అంతటితోటి ఆగిపోయింది. అయితే ఏది జరిగినా ఇక్కడ మైనారిటీల్ని రక్షించాల్సింది పోయి మైనారిటీ వాళ్ళని వాళ్ళని ఒక మతంగా చూస్తున్నారు, మనుషులుగా చూడట్లేదు. మనుషులుగా చూస్తే గనక ఇంత గందరగోళం ఉండదు. మనుషులంటే ఎవరైనా మనుషులే కదా, మతం ఏదైతే ఏమి, ఆ ఆ మనుషులకి రెండు కాళ్ళు రెండు చేతులే ఉన్నాయి, మనకి రెండు కాళ్ళు రెండు చేతులే ఉన్నాయి. వాళ్ళు అన్నమే తింటున్నారు, మనం అన్నమే తింటున్నాం, అంతే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆచరించే మతం వేరు కావచ్చు, కానీ మనుషులైతే మనము వసుదైక కుటుంబం అని మాట్లాడే మనము విశ్వమానవుడిగా ఉండాలి అనుకునేంత తత్వం మన దగ్గర ఉంది. ప్రపంచానికే మనం మేము మార్గం చూపించాము అని చెప్పే మతము ఇవాళ ఒక మతం మీద ఈ విధంగా దాడి చేయడము, వాళ్ళ వాళ్ళ స్వతంత్ర ప్రతిపత్తిని కాదనడం చాలా కర చాలా తప్పు చేస్తుంది.
ఆ నిర్ణయాల గురించి మాట్లాడుకునే ముందు ఆ, అసలు ఈ వక్ఫ్ బోర్డులో ఎలాంటి వర్క్స్ జరుగుతాయి, ఎలాంటి పనులు చేస్తారు వాళ్ళు, వక్ఫ్ బోర్డు వాళ్ళు?
ఎలాంటి పనులు చేస్తారంటే వైద్యానికి ఖర్చు పెడతారు, విద్యకు ఖర్చు పెడతారు, అలాగే పేద పిల్ల పేదవాళ్ళ అభ్యున్నతికి ఖర్చు పెడతారు, అలాగే మసీదుల డెవలప్మెంట్కి ఖర్చు పెడతారు, మదర్సాల కోసం ఖర్చు పెడతారు.
ఉమ్.
అలాగే ఇప్పుడు వాళ్ళకి మసీదులు ప్రార్థనాలయాల కింద లెక్క కదా, వాటిని ఎక్కడన్నా ఏ ఊర్లో అన్నా ముస్లిమ్స్ ఉండి మసీదు లేదనుకోండి, అక్కడ మసీదు కడతారు. ఇప్పుడు కే మొత్తంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏం చేస్తుందో వాళ్ళు కూడా అదే చేస్తారు.
ఓకే, చదువు అన్నారు కదా, చదువు అన్నారు కదా, దీని విషయంలో కూడా అక్కడ చదువు నేర్పిస్తారు, కానీ ఇస్లామిక్ సంబంధించిన ఎడ్యుకేషన్ అనేది ఆ వక్ఫ్ బోర్డులో జరగకూడదు అనేది కూడా ముఖ్య ఆ దీనిగా తీసుకున్నారు.
ప్రాపర్టీ మేనేజ్మెంట్
దీన్ని ఎలా చూడాలి అంటారు?
అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక మతం గురించి మాట్లాడినప్పుడు అండి అనివార్యంగా ఇంకొక మతం తోటి కంపారిజన్ అనేది వస్తుంది. మనం కాద కాదనకుండా అనివార్యం అది.
మరి అంతే కదా,
ఇప్పుడు ఇప్పుడు సంస్కృత పాఠశాలలు ఉన్నాయి, వేద పాఠశాలలు ఉన్నాయి, మరి మీరెందుకు చేస్తున్నారు?
ఉమ్,
వేద పాఠశాలలు కూడా ఉండకూడదుగా, సంస్కృతమే చెప్పకూడదు కదా.
అవును,
వాళ్ళకేంటి ఖురాను అరబిక్కు నేర్పిస్తున్నారు అక్కడ.
ఉమ్, అవును,
ఖురాను తెలుగులోనూ ఉంటుంది, ఇంగ్లీష్లోనూ ఉంటుంది, అరబిక్లోనూ ఉంటుంది. కానీ వాళ్ళకేంటంటే అరబిక్ భాష నేర్పించి అరబిక్లో ఖురాన్ చదివిస్తే వాళ్ళు హ్మ్, వాళ్ళకి మంచిది అని వాళ్ళు నమ్ముతున్నారు.
మనం సంస్కృతంలో భగవద్గీత ఎలా చదివితే మంచిది అనుకుంటామో వాళ్ళు ఖురాన్ని అరబిక్ లో చదవాలి అనుకుంటున్నారు.
మా అ అలాగే అనుకుంటారు. అసలు మతం ఏదైతే ఎక్కడైతే మతం మనిషి దగ్గరికి వచ్చిందో, మనిషికి మతం ఇవ్వాల్సిన స్వాంతన కానీ, సంతోషాన్ని కానీ, నైతిక మద్దతును కానీ అవి ఇవ్వడం మానేసి ఎదురు మతం మీద ఒక ద్వేషాన్ని, ఒక కోపాన్ని, వీళ్ళు వేరే దేశం వాళ్ళు మన దేశం వచ్చారు, వీళ్ళకి దేశభక్తి లేదు అని మాట్లాడుతున్నారు. మరి ఒక మాట అనుకుందాం, వాళ్ళకి దేశభక్తి లేదు అనుకుందాం. ఇప్పుడు ఈ దేశంలో మెజారిటీ మతం హిందూ మతం. మరి ఈ దేశానికి వ్యతిరేకంగా స్కాములు చేసిన వాళ్ళు హిందువులు ఉన్నారు కదా.
హిందువులే,
మరి మీ దేశభక్తి ఏమైపోయింది? ఇవాళ లండన్లో తలదాచుకున్న ఒక పదిహేను మంది పదహారు మంది పారిశ్రామికవేత్తలు ఇక్కడ బ్యాంకుల్లో లోనులు తీసుకొని ఇక్కడ అప్పులు చేసి ఇవన్నీ ఎగ్గొట్టి లండన్ వెళ్ళిపోయి వాళ్ళకున్న డబ్బులతోటి చక్కగా లండన్లో విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు. వీళ్ళు కానీ లండన్ వెళ్ళకపోతే ఇప్పుడు జైల్లో ఉండాలి లెక్క ప్రకారం అయితే. వీళ్ళు జైల్లో ఉండకోకుండా లండన్లో ఉన్నారు. మరి మరి దీనికి ఏమంటాం మనం? అందుకని నా ఉద్దేశం ఏంటి అంటే, అసలు వాళ్ళు మైనారిటీలు కాబట్టి వాళ్ళు ఒకటి కోరుకుంటున్నారు, ఒక ధైర్యాన్ని కోరుకుంటున్నారు, ఒక నమ్మకాన్ని కోరుకుంటున్నారు. అది వాళ్ళ వాళ్ళ మసీదు ఇస్తుందా, వాళ్ళ బోర్డు ఇస్తుందా, వాళ్ళ మత పెద్దలు ఇస్తారా, ఏమిస్తారో అది వ్యక్తిగతమని వాళ్ళకి వదిలేయండి. వాళ్ళ జోలికి మీరు ఎందుకు వెళ్తారు? మరి మీరు మెజారిటీ మతం అయ్యుండి కూడా మైనారిటీ మతం నుంచి ప్రమాదం ఉందని మీరు భయపడుతున్నారు కదా. అసలు భయపడాల్సింది వాళ్ళు కదా.
అవును,
వాళ్ళు కదా. ఇప్పుడు నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఈ ఈ బోర్డులో నాన్ ముస్లిమ్స్ మహిళలు ఉండాలి అన్నారు. సంతోషం, మహిళలు ఉండాలి అనడం నాకు చాలా సంతోషం. అసలు ఒకప్పుడు వాళ్ళు
ఒకప్పుడు ముస్లిం మహిళలు ఎదుర్కొన్న ఆ దారుణమైన ఘటనలు కోకొల్లలు. దాని గురించి ముస్లిం మహిళల్ని ఎవరైనా
అసలు కాదండి, ఇది ఇది పైకి కనిపించే వాస్తవం. అసలు నిజమేంటో చెప్పమంటారా? అసలు ముస్ ఈ ముస్లిం మహిళలకి ఆస్తిలో హక్కు ఉంది. ఈ రోజుకి కూడా భర్త ఆస్తిలో భార్యకి హక్కు లేదు తెలుసా మీకు హిందూ మతంలో?
అవును,
లేదు. కానీ అక్కడ అలా లేదు. అక్కడ భర్త ఆస్తిలో భార్యకి హక్కు ఉంటుంది, తండ్రి ఆస్తిలో కూతురుకు హక్కు ఉంటుంది. ఇప్పుడు మన ఎన్టీ రామారావు గారు వచ్చి తండ్రి ఆస్తిలో కూతురికి హక్కు ఉంటుంది అని ఎన్టీ రామారావు గారు చెప్పే వరకు మన దేశంలో లేదు ఆ హక్కు. ఈ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తర్వాత దేశమంతా తీసుకొచ్చారు ఆ యాక్టు. కానీ ముస్లిం మతంలో ఆడపిల్లలకు హక్కు ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఒక ఒక స్థలం ఉందనుకోండి, మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలకు హక్కు ఉంటుంది, ఆస్తి హక్కు ఉంది అక్కడ. ఇప్పుడు నాలుగు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అని ఎక్కిరిస్తారు కదా. నాకు తెలిసి నాకు తెలిసిన వాళ్ళు ఒకే ఒక్కతను రెండో పెళ్లి చేసుకున్నాడు. భార్య ఉండగా ఆమెకి తలాక్ చెప్పి రెండో పెళ్లి చేసుకున్నాడు, ఒకే ఒక్కతను. అలాగే నా ఫ్యామిలీ కౌన్సిలింగ్లో నాకు ఒక్క కేసు వచ్చింది ముస్లిమ్స్లో. అతను ఎక్కడో ఫారిన్లో ఉండి ఫోన్లోనే తలాక్ తలాక్ చెప్పి నేను విడాకులు ఇచ్చేసాను అంటే, అతను ఇండియా వచ్చిన తర్వాత అతని పైన కేసు పెట్టించి అతను అతని నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని వెళ్ళి భార్యతో కాపురం చేసేటట్లు మేము చేయించాం. అంతేగాని నాకు తెలిసి నాకు చాలామంది ముస్లిం ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, ఏ ఒక్కళ్ళ ఇంట్లోనే ఇలాంటిది జరగలేదు.
అంటే మేబీ మేబీ
అయితే నేనేమంటానంటే ఇప్పుడు మీరున్నారండి, మీకు చాలామంది ముస్లిమ్స్ తెలిసి ఉండొచ్చు కదా, తెలిసిన వాళ్ళలో ఎంతమంది నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నారు చెప్పండి?
యా ఒక్కరు కూడా లేరు. ఒక్క పెళ్లి తప్ప రెండో పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరు లేరు యా
లేరు. కానీ అది ఒక మాట అయిపోయింది తలాకి.
అంటే అంటే బిఫోర్ the generations ఏవైతే ఉన్నాయో వాళ్ళు అలా ఉండబట్టి వీళ్ళ దగ్గరికి అట్లా వచ్చింది.
ఆహా, నేను ఇంకొక మాట చెప్తాను. ఇప్పుడు వాళ్ళు తలాక్ తలాక్ అని చెప్పి పెళ్లి చేసుకుంటారు. ఈ నాలుగు పెళ్ళిళ్ళలో పిల్లలకి ఏమంటాము, ఆ తండ్రి పిల్లలు అనే ఒక హోదా ఉంది, లెజిటిమేట్ చిల్డ్రన్ వాళ్ళు, చట్టబద్ధమైన పిల్లలు వాళ్ళు.
ఓకే,
ఓకే, అదే హిందువుల్లో ఎంతమంది సెకండ్ ఫ్యామిలీస్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది లేరు?
చాలా మంది ఉన్నారు.
నాకు తెలిసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. వాళ్ళందరికీ పిల్లలు, రెండో భార్య పిల్లలకి మొదటి భార్య పిల్లలతో సమానంగా హక్కులు ఉన్నాయా సమాజంలో? అసలు చట్ట ప్రకారం ఆస్తి వచ్చే అవకాశం ఉన్నా కానీ సమాజం వాళ్ళని ఎలా చూస్తుంది? అదే ముస్లిం సమాజంలో అలా చూడరు.
ముందు వాళ్ళ ఇంట్లోనే వివక్ష ఉండదు. మనకి ఇండియా మన హిందూ కల్చర్లో ఏంటి అంటే రెండో భార్య అనంగానే ఆ కంప్లీట్ గా ఆమె మీద ఉన్న ఒపీనియన్ మారిపోతుంది.
అసలు ఒపీనియన్ మారిపోద్ది. అసలు రెండో భార్య అనటానికే లేదు, ఒక భార్య అనాలి. ఇక్కడ ఒక భార్యే, రెండో భార్య అనటానికి లేదు. మొదటి భార్యకి విడాకులు ఇస్తేనే రెండో భార్య.
అవును.
కానీ రెండో భార్య హోదా లేకుండా ఎంతమంది మహిళలు మగ్గిపోతున్నారు. ఇది ఇది ముస్లిం సమాజంలో లేదు. మరి ఇప్పుడు ఆస్తులు వాళ్ళకి ఆస్తి హక్కు ఉంటుంది. అందుకని వాళ్ళేదో ముస్లిం మహిళలు అన్యాయం అయిపోతున్నారు, వాళ్ళు చాలా దుర్గ దుర్గతిలో ఉన్నారు అనుకోవటానికి లేదు. ఆస్తి ఉన్న వాళ్ళు బాగానే పంచుకుంటారు, ఆస్తి లేని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళే ఇక్కట్లు పడుతూ ఉంటారు పేదరికంలో.
ఓకే.
సరే, ఇది అయిపోయిన తర్వాత మనకి హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అని చెప్పి హెచ్యుఎఫ్ అని ఒక వ్యవస్థ ఉంది హిందూస్లో. ఈ హెచ్యుఎఫ్లో ఉంటే ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ దగ్గర నుంచి చాలా వస్తాయి ఎగ్జామ్షన్స్. ఒక ఆస్తి ఒక కుటుంబం కింద ఉండిపోతుంది. హెచ్యుఎఫ్ అంటే అదే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ, హిందూ అవిభాజ్య కుటుంబం అంటారు. అయితే దీంట్లో కర్త అని ఒకళ్ళు ఉంటారు. ఆ ఫ్యామిలీ మొత్తానికి ఆ హెచ్యుఎఫ్లో ఎవరైతే ఏజ్డ్ పర్సన్ ఉంటారో అతను కర్త. అతనికి చదువు రావాల్సిన అవసరం లేదు, అతను మంచివాడు అవ్వాల్సిన అవసరం లేదు, అందరినీ సమానంగా చూసుకుంటాడనే అవసరం కూడా లేదు. కానీ ఎవరు పెద్దవాళ్ళు అయితే వాళ్ళు హెచ్ వాళ్ళు కర్త అవుతారు. అయితే ఒక మహిళ కర్త అవ్వటానికి లేదు హెచ్యుఎఫ్లో.
అవును.
ఒక మహిళ మాట్లాడడానికి లేదు.
ఒక మహిళ నా హెచ్యుఎఫ్లో నుంచి నేను బయటికి వెళ్ళిపోతాను, నా ఆస్తి నాకు ఇవ్వండి అంటే ఇచ్చే అవకాశం లేదు. బతికున్న వాళ్ళు వాళ్ళు ఆ హెచ్యుఎఫ్లో ఉండాల్సిందే. వీళ్ళకి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏమొచ్చినా ఉండాల్సిందే. ఈ పరిస్థితుల్లో ఏ ఎవరైనా ఒక మహిళకి భర్త చనిపోతే ఆ మహిళ కష్టాలు కుక్క కంటే హీనం హెచ్యుఎఫ్లో. ఆ మహిళ యొక్క పిల్లల పరిస్థితి కుక్కలు కూడా గాను. మీరు అర్థం చేసుకోండి వాళ్ళ దుస్థితి. వాళ్ళకి కష్టం రాని, భర్త వదిలేని, భర్త చచ్చిపోని, ఏమన్నా అవని, వాళ్ళకి నెల నెల ఇంత, ఈ ఫ్యామిలీ మెయింటెనెన్స్కి ఇంత అని చెప్పి ఇస్తారు. ఆ మెయింటెనెన్స్లోనే వాళ్ళు జరుపుకోవాలి. ఏదైనా ఆపద వచ్చి ఖర్చు వస్తే కర్త దగ్గర అప్లికేషన్ పెట్టుకోవాలి. ఫ్యామిలీ మీటింగ్ జరుగుతుంది, ఫ్యామిలీ మీటింగ్ జరిగినప్పుడు చెప్పుకోవాలి వాళ్ళ బాధలు. వాళ్ళు ఇది సమంజసం అని నమ్మాలి. వీళ్ళు అడిగినంత మాత్రాన వాళ్ళు ఇస్తారని లేదు. అదే ఒక తండ్రి అయితే ఇన్ని ఆంక్షలు పెడతాడా అంటే, ఎవరి కుటుంబం వాళ్ళకు ఉంటే, ఎవరి యూనిట్ వాళ్ళకు ఉంటే, తండ్రి అయితే ఇన్ని ఆంక్షలు పెడతాడా? ఎవరో ఎక్కడో ఓ పిసినారోడు అయితే ఏదన్నా అంటాడు తప్పితే, ఒకరోజు కాకపోతే ఒకరు. ఇప్పుడు మామూలు కుటుంబాల్లో కూతురికి భర్త చనిపోయారు అనుకోండి, అక్కడ చూడట్లేదు అనుకోండి అత్తగారింట్లో, అమ్మాయిని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారా పెట్టుకోరా?
పెట్టుకుంటారు.
అమ్మాయికి ఏమైనా కావాలంటే చూసుకుంటారు కదా. మరి హెచ్యుఎఫ్లో అలాంటి అవకాశం లేదు. మరి ఇక్కడ ఇక్కడ కూడా ఆడవాళ్ళకి అధికారం ఇస్తారా మీరు?
ఇవ్వరు. ఆడవాళ్ళకి మాట్లాడే హక్కే లేదు.
అదే కదా నేను అదే అంటున్నా. ఇప్పుడు మీ మీ మతంలో ఇంత కంపు ఉండగా పక్క మతం గురించి పక్క మతాన్ని సరిచేయాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
Because of nine point four lakhs acres of land.
అది అందుకని ఈ బిల్లుని చాలామంది ముస్లిమ్స్ వ్యతిరేకిస్తున్నారు. నాలాంటి వాళ్ళు కూడా, ప్రగతిశీలవాదులు కూడా వ్యక్తి వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు ఈ బిల్లుకి వచ్చిన ఓట్లు చూసుకుంటే గనక ఈ దేశంలో ఉన్న రాజకీయ నాయకులు
మూడు వందల ఎనభై ఎనిమిది మెజారిటీ, మూడు వందల ఇరవై నాలుగు ఇటు సైడ్ నుంచి వచ్చాయి అక్కడ లోక్సభలో బిల్ పాస్ అయింది.
వచ్చాయి.
బిల్ పాస్ అయిన వెంటనే అసదుద్దీన్ ఓవైసీ వాటిని పేపర్స్ ని చింపేయటం జరిగింది.
ఆ పే చింపేసి చింపేయటం జరిగింది. ఆ పేపర్లు చింపేయడం తప్ప ఒప్ప అనే దానికి అసలు ఏ అసెంబ్లీలో ఏ పార్లమెంట్లో పేపర్లు చింపకుండా ఉన్నారు చెప్పండి? ఎప్పుడు చింపుతూనే ఉంటారు. ఏ అసెంబ్లీలోనే పేపర్లు చింపటం, స్పీకర్ దగ్గరికి వెళ్ళడం, స్పీకర్ వెల్లోకి వెళ్ళడం, పట్టుకోవడం ఇవన్నీ చూసాం.
ప్లకార్డులు పట్టుకోవటం చూస్తూనే ఉంటాం.
అందుకని అసదుద్దీన్ చేసింది ఏదో దేశద్రోహం అంటానికి లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా
వాళ్ళ హక్కులు కాపాడుకోవడానికి ఖచ్చితంగా పోరాటం అనేది చేయాలి.
చేయాలి. ఒకటి ఏంటంటే వాళ్ళు మైనారిటీలు కాబట్టి వాళ్ళు ఒక పర్సనల్ లా పెట్టుకున్నారు కాబట్టి
దాన్ని గౌరవించాలి.
దాన్ని గౌరవించాలి మనం. అనవసరంగా వాళ్ళ వాళ్ళ ఇప్పుడు వక్ఫ్ బోర్డు అని ఉంది, వక్ఫ్ బోర్డుని పేరు మార్చారు. అది ఏమని మార్చారు అనేది నేను చెప్పక్కర్లేదు, కానీ మార్చారు. అసలు ఈ పేర్లు మార్చే దగ్గరే నాకు చాలా అభ్యంతరం ఉంది.
కావాలంటే ఆ వక్ఫ్ బోర్డు పేరైనా ఏదైనా మార్చేసుకోండి అండి, దాంట్లోని సవరణలు చెయ్యండి. పేదవాళ్ళు దాంట్లోని అది సవరణ, ఈ సవరణ బిల్లు ద్వారా పేదలకి లబ్ధి చేకూరుతుంది. ఓకే, పేదలకి లబ్ధి చేకూరేలా దాన్ని సవరణలు చేయండి. అందులో వెళ్ళి దూరుతాం, అందులో మేము కూడా కూర్చుంటాం, ఆ నిర్ణయం అది ఏదైతే తుది నిర్ణయం ఉంటుందో అది మా చేతుల్లోనే ఉంటుంది.
అసలు పేరు ఇది చాలా అసలు ఏమాత్రం సమంజసం కాదు. ఇప్పుడు ఆ మతానికి వదిలేయండి,
సవరణలు చేయాలమ్మా, పోనీ అందరు బాగుపడటానికి సవరణలు చేయాలి,
సవరణలు చేయాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు సవరణలు చేసిన దాని గురించి నేను మాట్లాడట్లేదు, కానీ వేరే మతం వాళ్ళని దానిలో పెట్టడము,
వాళ్ళదే తుది నిర్ణయం కావటం
అది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇది ఆలోచించాల్సిన పాయింట్.
ఓకే.
అందుకని నేనైతే మటుకు మీరు పేర్లు మార్చే కార్యక్రమం పెట్టుకున్నారు. ప్రణాళిక సంఘం అని ఉండేది మనకి, దాన్ని తీసేసి నీతి ఆయోగ్ అని పెట్టారు. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉండేది, ఎంసీఐ, దాన్ని ఇంకేదో చేశారు. పేర్లు మార్చినందువల్ల ఏమీ ఉపయోగం లేదు. ఇప్పుడు మీరు
దాన్ని పార్టీ ఆ పేరు మార్చినందుకు కనీసం దాంట్లో ఏం చేస్తామన్నారో అది చేస్తే కొంచెం జనాలకు ఉపయోగం
ఉపయోగం. ఇప్పుడు మీరు పదేళ్ళు అయింది వచ్చి బీజేపీ వాళ్ళు, పదకొండో సంవత్సరం ఇప్పుడు. ఈ పదకొండు సంవత్సరాల్లో ఎన్ని ఆనకట్టలు కట్టారు, ఎన్ని కాలేజీలు పెట్టారు, ఎన్ని యూనివర్సిటీలు పెట్టారు, ఎన్ని ఇచ్చారు?
మా పోలవరంకి ఎన్ని డబ్బులు ఇచ్చారు,
మాకు కావాల్సింది అది. ఇప్పుడు ప్రణాళికా సంఘం అని పెట్టి జవహర్లాల్ నెహ్రూ ఆ ప్రణాళికా సంఘం ద్వారా బహుళార్థ సాధక ప్రాజెక్టులు, ఇనుము ఉక్కు కర్మాగారాలు, యూనివర్సిటీలు ఎన్నో కట్టారు. Delhi AIIMS, J N U, J N T U, Hyderabad central university, ఎన్ని దేశంలో ఇంకా చాలా యూనివర్సిటీలు ఉన్నాయి, అన్నీ కట్టారు కదా. మీరు వచ్చి ఏం పీకారు చెప్పండి పదకొండేళ్లలో? నేను ఆవేశంతో మాట్లాడుతున్నా, లేకపోతే నా నా నోట్లోంచి ఇలాంటి పదాలు రావు అసలు. నేను చాలా పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడతాను. అన్ మీరేం చేశారు చెప్పండి ఈ పదకొండేళ్లలో? మీరేం చేశారు? ఎన్ని అనర్థాలు చేశారు ఈ దేశంలో? అందుకోసం ఏంటంటే మీరు ఇవాళ మైనారిటీల పైన కక్షపూరితంగా ఉంటున్నారా లేకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటున్నారా అనేది
మీ
మీకే వదిలేస్తున్నాం, ప్రజలు ఆలోచిస్తారు.
ఓకే, నెక్స్ట్ ఇంకా ఉంది. ప్రతి ఇంకా లైఫ్ లాంగ్ మనదే అధికారం, మనదే రాజ్యం అంటే కుదరదు.
కుదరదు.
దీన్ని బట్టి ముస్లింలు ఇంతకు ముందు ఇప్పటికే చాలా వరకు దీని వాళ్ళపైన పోరాటం చేస్తున్నారు, నెక్స్ట్ చూపిస్తారు. Thank you. Okay, Aghori.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.